అంతరాత్మ. పూర్వం గంగానదీ తీరాన బాబులాల్ అనే అతడు ఒక పిండి మర పెట్టుకుని జీవనోపాధి సాగించుకుంటున్నాడు. ఊళ్ళో వాళ్లే కాకుండా పరిసర ప్రాంతస్తులు కూడా ఈ మరకు బియ్యము, పప్పు దినుసులు తెచ్చి పిండి ఆడించి పట్టుకుపోయేవారు. తన కష్టానికి బాబులాలు డబ్బులు పుచ్చుకునేవాడు కాదు. ఈ తెచ్చిన దినుసులలో పదో వంతు తన కూలీగా వారి నుంచి తీసుకునేవాడు. అయితే ఇలా పదో వంతు దినుసు తీసుకుంటే కొంచెం కొంచెంగా వచ్చే రాబడి వల్ల బాబులాల్కు తృప్తి కలగలేదు. త్వరలో ధనికుడు కావాలని ఆత్రం పట్టుకుంది. బాబులాలు మరకు వచ్చే ఖాతాదారుల్లో ఒక పెద్ద రైతున్నాడు. ఆయన 15 రోజులకు ఒకసారి కొన్ని బస్తాల బియ్యం తెచ్చి పడేసిపోతూ ఉంటాడు. ఒకప్పుడు ఆ పెద్ద రైతు ఇలాగే బియ్యం బస్తాలు తెచ్చి పడవేశాడు. ఆయన వెళ్ళిపోగానే బాబులాల్కు మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈయన సరుకులో మామూలుగా నాకు పదో వంతు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే ఏమన్నా చూడవచ్చాడా? ఇంత మొత్తంలో అదేం తెలుస్తుంది? తక్కిన పిండి మరి వాళ్ళందరూ ఇలా చేసి భాగ్యవంతులవుతున్నారు కదా, నేను మట్టుకు ఎందుకు కాకూడదు అని అనుకున్నాడు. ఉద్దేశించినట్టుగానే బాబులాలు ఆ రోజున న్యాయమైన తన పదో వంతు కన్నా కొంచెం ఎక్కువగానే తీసి వేరే ఒక తట్టులో పడేశాడు. అయితే ఇలా పడవేసినప్పటి నుంచి అతని మనసు పీకుతుంది. ఏం చేసింది తనకు తెలుసు. ఆ పని చేసింది శుద్ధ తప్పని అతనికి బాగా తెలుసు. అయినా అన్యాయంగా తీసుకున్న ఆ బియ్యం తిరిగి అసలు సరుకులో వేసేద్దామా అంటే అందుకు మనస్కరించలేదు. ఇటువంటి సమయంలో ఇంకొక ఆలోచన తట్టింది బాబులాల్కు. ఒక పేద వితంతువు బస్తా బియ్యం తెచ్చి అతని ఎదటనే చేరవేసింది. అది చూసి బాబులాలు, ఈమె చాలా పేదరాలు, ఈమె వద్ద నా పదో వంతు కంటే తక్కువగా తీసుకుంటాను, పేదవాళ్లకు సాయం చేస్తే పుణ్యం కూడా, ఆ పాపానికి మంచి పనికి సరిపోతుంది అనుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత ఆ పెద్ద రైతు వద్ద నుంచి మళ్ళీ కొన్ని బస్తాల బియ్యం వచ్చి పడింది. ఈసారి కూడా బాబులాలు తన వంతుకు మించే తీసుకున్నాడు. ఎన్నిసార్లు అయినా ఇలా రైతుకు సరుకులో ఎక్కువ భాగం తీసుకుంటూనే ఉన్నాడు. కానీ ఆనాడు అనుకున్నట్టు పేద సరుకులో నుంచి ఖచ్చితంగా తగ్గించి తీసుకోవడం లేదు. ఆ విధంగా దొంగిలించిన అన్యాయార్జితం కొట్టులో తట్టలతో నిండిపోతూ అభివృద్ధి అవుతూ ఉంది. కానీ మనసులో మాత్రం శాంతి అంతకు అంతకు తగ్గిపోతూ వచ్చింది. బాబులాల్ గొప్ప భక్తుడు. సాయంకాలం రోజు ప్రార్థనా మందిరానికి వెళ్ళడం పరిపాటి. ఆ రోజున వెళ్ళి కూర్చునేసరికి మందిరంలో గోడలకు వేలాడగట్టబడిన నీతి వాక్యాలు అతన్ని కనిపించాయి. అందులో దొంగతనము చేయరాదు అనే వాక్యం మొట్టమొదటిది. ముందంతా అవతల మర ఆడుతూ ఉంటే యువతలు కూర్చొని మంచి పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. మిత్రులతో ప్రసంగించేవాడు. ఫలానా వాడు ఫలానా దొంగతనం చేసినందుకు ఇన్ని నెలలు శిక్ష పడి అని ఎవరన్నా చెబితే ఆసక్తితో వినేవాడు. ఇప్పుడు ఆ ప్రసక్తి వస్తే వినిపించుకోకుండా తప్పించుకుంటున్నాడు. బాబులాల్ ప్రార్థనా మందిరానికి వెళ్ళే దారిలోనే జైలున్నది. ఆ జైలు కిటికీల వైపు పరకాయించి చూస్తాడు. ఆ లోపల ఉన్న వాళ్ళలో ఎవడు ఏ నేరానికి శిక్షింపబడ్డాడో అని మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈ విధంగా క్రమంగా రోజురోజు బాబులాల్ మనస్సుకి ఎక్కువ అవుతున్న బరువు భరింపరాంది అయిపోయింది.
పోనీ సరాసరి ఆ పెద్ద రైతు వద్దకు పోయి, అయ్యా నా వల్ల ఈ పొరపాటు వచ్చింది మన్నించండి అని చెప్పేద్దామా అంటే ధైర్యం చాలడం లేదు. అతని సరుకు నుండి అన్యాయంగా తీసిన సొమ్ము తన వద్ద ఉంచుకోవడానికా మనసు లేదు. ఏం చేసేది? ఇటువంటి అవస్థలో ఉంటున్న బాబులాలుకు తప్పించుకోగల ఒక చిన్న ఉపాయం తట్టింది. 15 రోజులకు ఒకసారి పెద్ద రైతు బియ్యం మూటలు పట్టించుకొని ఈ పిండి మరకు మామూలుగా వస్తూనే ఉన్నాడు. అంటే ఈ క్షణం వరకు ఆయనకు బాబులాల్ పైన ఎటువంటి అనుమానము కలగలేదన్నమాట. కనుక మళ్ళీసారి నుంచి తన 10వ వంతు మాత్రమే కూలి తీసుకోవడానికి బాబులాల్ నిశ్చయించుకున్నాడు. అసలు ఏమీ తీసుకోకుండా ఉందామా అని కూడా అనుకున్నాడు. కానీ పిండి మరీ హెచ్చుగా కనపడితే గభీమని తేడా తెలిసిపోయి తను పట్టుబడిపోవచ్చు. కనుక బాబులాలు నాటి నుంచి ఏం చేస్తూ వచ్చాడు అంటే, క్రమంగా ఒక్కొక్క మాటు లోగడా తను ఎంత ఎక్కువ తీసుకుని ఉన్నాడో అంతా పూర్తి అయ్యే వరకు తగ్గించుకుంటూ వచ్చాడు. ఇలా చేయడం వల్ల రైతుకు తను రుణపడి ఉండడు, ఆయనకు క్షమాపణ చెప్పుకోవాల్సిన అవసరమూ లేదు అని బాబులాల్ ఉద్దేశం. లెక్కలన్నీ తీసి చూసి రైతు తాలూకు సరుకు ఎంత తెచ్చుకున్నది తెలుసుకుని అంతా బాకీ తీరిపోయే వరకు తన కూలి తగ్గించుకుంటూ వచ్చాడు. అప్పుడేదో మనసు తేలిక పడింది అనుకున్నాడు. కానీ ఇంతకాలం నుండి అక్కడ రైతు పొలంలో ఏం జరుగుతున్నదో తెలిస్తే బాబులాల్ మనసులో చిచ్చుపుట్టి ఉండేది. రైతు భార్య భలే తెలివైంది. మర నుంచి వచ్చే పిండిని ఆమె చాలాసార్లు కొలిచి చూసుకుంది. తగ్గడం కూడా కనిపెట్టింది. చివరకు ఉండబట్టలేక తన అనుమానం భర్తకు చెప్పింది. అబ్బే, వాడు అలాంటి వాడు కాదు, వాడి తండ్రిని తాతను కూడా నేను ఎరుగుదును అన్నాడు రైతు నవ్వుతూ. అందుకామె, సరే న్యాయస్థుడైతే మంచిదే, కానీ మనం పంపే బియ్యం వచ్చే పిండి సరిచూసుకుంటే ఇబ్బంది లేదు కదా అన్నది. అలాగే కానిమ్మన్నాడు రైతు. ఈసారి బియ్యం కొలిచి పంపి పిండి రాగానే కొలిచి చూస్తే తక్కువకు బదులుగా హెచ్చుగా ఉంది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. రైతు మరింత పకపకా నవ్వుతూ, నేను చెప్పలేదా అన్నాడు. మళ్ళీ ఇంకొకసారి చూస్తే కానీ నిజం తేలదు అంది భార్య. అక్కడ బాబులాలు తను హెచ్చుతగ్గులేమీ తీసుకోకపోవడం వల్ల అంతా సర్దుకుపోయిందని తలచి మనసులో హాయిగా ఉంటున్నాడు. ఇప్పుడు పిండి హెచ్చుతగ్గులు లేక సరిగా రావడంతో రైతుకు భార్యకు కూడా సందేహం పట్టుకుంది. ఆనాడు రైతు భోజనం అవుతూ ఉండగా భార్యతో, నువ్వు చెప్పినట్టు ముందంతా తక్కువ రావడం, తరువాత ఎక్కువ రావడం, ఇప్పుడు సరిగ్గా రావడం చూడగా చిత్రంగా ఉంది. ఆ బాబులాల్ తూకపురాళ్లలో ఏదైనా పొరపాటు ఉందేమో, రేపు ఒకసారి పోయి చూసి వస్తాను, అలాంటి పొరపాట్లు సాగనివ్వకూడదు అని చెప్పాడు. అదే నేననే మాట. 3-4 సార్లు పిండి తగ్గింది, 2 సార్లు ఎక్కువైంది, ఇవన్నీ కూడా మీరు కళ్ళారా చూశారు. ఇప్పుడు సరిగ్గా ఉండడం ఏంటి? నేను ఊరికే చెప్పలేదు అన్నది భార్య. మరునాడు ఉదయమే పెద్ద రైతు బయలుదేరి మరకు వెళ్ళాడు. ఆయన చూస్తూనే బాబులాల్కు కంగారు పుట్టింది. ముఖం దించుకుపోయింది. దండం కూడా సరిగ్గా పెట్టలేకపోయాడు. ఎందుకు వచ్చానో తెలుసు కదా బాబులాల్ అన్నాడు రైతు. బాబులాల్ బదులు చెప్పలేదు.
పోయిన తడవ మా బియ్యం కొలిచావా అని అడిగాడు రైతు. కొలిచానండి అన్నాడు హీనస్వరంతో బాబులాల్. మరి పిండి ఎక్కువ ఉందేం? మాకు నువ్వు ఉత్తనే విసిరి పెట్టక్కర్లేదని మొదటే చెప్పాను కదా అన్నాడు రైతు. బాబులాల్ ముఖం పాలిపోయింది. ఇదిగో బాబులాల్, మేము నీ తండ్రి తాతల నుంచి మీ మరలోనే విసిరించుకుంటున్నాం. ఏమిటి వచ్చిన చిక్కు? నిజం నాతో చెప్పు అన్నాడు రైతు. చితికిపోయిన కంఠస్వరంతో, బాబు, ధనికుడనవుదామని దొంగ పని చేశాను. తరువాత చేసిన తప్పు దిద్దుకోవడానికి ప్రయత్నించాను. మీ సరుకులో నుంచి నేను తీసుకున్న దొంగ సొమ్ము అంతా ఇదిగో ఆ కొట్టులో తట్టలో ఉంది. అది మీకు అప్పగించే వరకు నాకు మనశ్శాంతి లేదు అని విలపించాడు బాబులాల్. అందుకు రైతు, పిచ్చివాడా, సరుకు పోయినందుకు ఎవడేడ్చాడు? గతం పోని, దీంతో నువ్వు ఒక పాఠం నేర్చుకున్నట్టయింది. ఈ సంగతి నా భార్య ఒక్కతికే తెలుసు. ఆమె ఎవరికీ చెప్పదులే, భయపడకు. అందువల్ల నీ పట్ల నా నమ్మకం తగ్గిందని మాత్రం అనుకోకు అంటూ ధైర్యం చెప్పి మందలించాడు. తన వద్ద నిలువ ఉండిపోయిన బియ్యం పిండి పట్టించి రైతుకు పంపించి వేశాడు బాబులాల్. నాటి నుంచి గుండె నిబ్బరంతో బాబులాల్ మళ్ళీ తలెత్తుకు తిరగసాగాడు. ఇప్పుడు ప్రార్థనా మందిరంలో నీతివాక్యం చూసినప్పుడు అతనికి మనసులో బెరుగ్గా ఉండడం లేదు. చాలా సంతోషంగా ఉంటున్నాడు.